మార్పులు చెప్పులు జరుగుతాయి మీరు గతంలో పార్లమెంట్ పోటీ చేశారు ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీ సెగ్మెంట్లో పోటీ చేశారు మీ ఫీలింగ్ ఏంటి ఎంత ఓకేనా ఎలా ఉంది ఒకటండి జగనన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే మాట మనము కోట్ల మంది ప్రజలు మనల్ని బట్టి ఆధారపడి ఉన్నారు ప్రజలకు మనం మంచి చేయాలి అని అంటే ఖచ్చితంగా అధికారంలోకి రావాలి అధికారంలో రావడానికి ఎమ్మెల్యేలకి గౌరవ శాసనసభ్యులకు కానీ పార్లమెంట్ సభ్యులకు కానీ మనము ప్రజలు మనసులు గెలుచుకోవాలి ప్రజలతో మీరు మమేకం అవ్వాలి అని మాకు వార్ రూమ్లో గడిచిన ఆరు నెలల నుంచి కూడా మాకు అందరికీ కూడా చెప్తా ఉన్నా ఇప్పుడు మనము మీరంటే మాకు చాలా అభిమానం ప్రతి ఎమ్మెల్యే కూడా ఏది ఏమైనప్పటికీ కూడా అధికారంలో ఉంటేనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాము ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా మీకు చూశారు అడగని వారికి అడగని వారికి కూడా పార్టీలకు అతీతంగా జనసేన తెలుగుదేశం వైసీపీ సంబంధం లేకుండా ప్రజలకు అందరికీ కూడా సంక్షేమం అందించారు ఇదే రీతిలో రానున్న ఐదు సంవత్సరాలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రజల యొక్క బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి సో స్థానిక శాసనసభ్యులకి ఎవరికైతే ఒకవేళ నిజంగా ప్రజల్లో అంత గ్రాఫ్ లేకపోతే ఇది కాకపోతే ఎమ్మెల్సీ ఇస్తారు లేని పక్షంలో కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తారని క్లియర్గా చెప్పడం కూడా జరిగింది నా వరకు వచ్చేసరికి రాజమండ్రి సిటీ సీట్ చూసినట్టయితే గతంలో అంత గాలిలో కూడా రా రాజమండ్రి ఇక్కడ కోల్పోవడం జరిగింది సో ఖచ్చితంగా నేను ఛాలెంజ్గా తీసుకుంటున్నాను నేను ఛాలెంజ్గా తీసుకుని నేనే జగన్ అని అడిగిన అన్న మీరు నాకు రాజమండ్రి సిటీ కానీ ఏదైనా మీరు పెట్టించండి ఖచ్చితంగా ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసి నేను రాజమండ్రి సిటీ గెలిచి సీట్ గెలిచి మీకు అప్పు చెప్తామని కూడా మేము చెప్పడం జరిగింది సో రాజమండ్రి సిటీని కనుక మీరు చూసినట్టయితే మునుపు రాజమండ్రి ఏ రకంగా ఉంది ఇప్పుడు రాజమండ్రిని ఎట్లా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో తయారు చేసాము రాజమండ్రి ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ మోడల్ సిటీస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అని కూడా నేను చెప్పను ఇండియాలోనే ఆ రకంగా తయారు చేసి చూపిస్తాము ఇటు ఫ్లైఓవర్స్ అయితే కానివ్వండి లేకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చారు ఎయిర్పోర్ట్కి మూడు వందల యాభై కోట్లు తీసుకొచ్చాము రాజమండ్రి రైల్వే స్టేషన్ మూడు వందల కోట్లు తెచ్చాము మోరంపూడి ఫ్లైఓవర్ తీసుకొని వచ్చాము ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకొచ్చాము ఒక బృందావన్ టైప్లో ఒక కంబాల్ చెరువు లాంటి పార్కులను కూడా తయారు చేసాము ఇట్లాగా ఒక మోడల్ కింద తయారు చేసాము నాకు తెలిసి వీళ్ళది తెలుగుదేశం పార్టీ దాని ఏమో జన్మభూమి మహానాడు మహానాడు పెట్టుకున్నప్పుడు కూడా చాలామంది ఆశ్చర్యపోయారు ఏం రాజమండ్రి ఇలా తయారైంది చంద్రబాబు నాయుడు గారు కూడా జైల్లోనే ఉన్నప్పుడు కూడా ఉంటాడు రాజమండ్రి జైలు రోడ్ ఏ రకంగా ఉండేది ఇప్పుడు మేము ఏ రకంగా మార్చాం హ్యాపీ స్ట్రీట్స్ అని తీసుకొచ్చాం ఈ స్ట్రీట్స్ అని తీసుకొచ్చాం ఇలా రకరకాలుగా మార్పులు తీసుకుని వచ్చి రాజమండ్రి ప్రజల్లో మనసులు గెలుచుకున్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ఎమ్మెల్యే కిందన వెళ్ళమని అవకాశం ఇస్తున్నారని అనుకుంటున్నాను మిగతా అభ్యర్థులు కానీ అదే నేను అంటున్నాను అండి ఇప్పుడు కోట్ల మంది ప్రజలు మనల్ని నమ్ముకుని ఉన్నారు వాళ్ళకి అన్యాయం జరగకూడదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన అధికారంలో ఉన్నప్పుడు జాబ్ కావాలంటే బాబు రావాలన్నారు ఎవరికి జాబులు వచ్చినాయి వాళ్ళ కొడుకు జాబ్ వచ్చింది తప్పితే ప్రజలకు ఎవరికి జాబులు రాలా వాళ్ళు ఏం మారలా మళ్ళీ ఇవాళ తీసుకుని వచ్చి భవిష్యత్తు గ్యారెంటీ అంటున్నాడు బాబు షూరిటీ అంట భవిష్యత్తు గ్యారెంటీ ఏం గ్యారెంటీ ఇస్తాడని అడుగుతున్నాడు అసలు ఇచ్చే సమస్య లేదు ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి మాకు సెఫాలజిస్ట్ కిందన పనిచేసిన వ్యక్తి ఆయన్ని తిట్టని తిట్టి తిట్టకుండా తిట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదని అడుగుతా ఉన్నాడు బీహారీ డెకాయిట్ అన్నాడు బందిపోటు అన్నాడు నోటికి వచ్చిన మాటలు మాట్లాడు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఆయనతో కూర్చుని వీళ్ళు రాజకీయ మంతనాలు చేస్తున్నారు అని అంటే ఆశ్చర్యపోతున్నారు అంటే రాజకీయాల గురించి ఎంత నీచానికైనా దిగజారిపోతారు అనేది ఇది ఒక చిన్న నిదర్ ఉదాహరణ కింద భావించాలి ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన టీడీపీ పొత్తు ప్రభావం ఎక్కువ ఉంటుంది అంటున్నారు మరి మీరు ఎలా చెప్తున్నారు ఏదండి ఒకటే చెప్తున్నాను అండి ఇవాళ నియోజకవర్గం యాజ్ యూనిట్ కింద తీసుకుంటాను శాచ్యురేషన్ పద్ధతిలో ఏదో కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి కొంతమందిని వదిలేయడం లేదు కొంతమందికి పెన్షన్లు ఇచ్చి కొంతమందికి వదిలేయడం లేదు అడిగినా అడగకపోయినా కూడా మేము సాచురేషన్ పద్ధతిలో ప్రజల యొక్క సంక్షేమం చూస్తున్నాం దాంతోపాటు డెవలప్మెంట్లో నేనే చెప్తున్నా రాజమండ్రిని ఛాలెంజ్కి నిసురుతున్నా రాజమండ్రి సిటీలో జరిగిన డెవలప్మెంటు సార్ ప్రజల్ని మీ ఉంటే మీరే ఒకసారి కనుక్కోండి లేకపోతే మీరు ఎవరైనా వచ్చిన వాళ్ళని కూడా చూడండి ఈ రకంగా సమూలంగా అభివృద్ధిలో పోటీ పడతా ఉన్నాం సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇదే తరహా అభివృద్ధి కానీ లేకపోతే సంక్షేమం కానీ రానున్న రోజుల్లో ప్ర ప్రజలందరికీ కూడా పెద్ద కొడుకే చూసుకునే వ్యక్తి జగన్ అన్న సో ఖచ్చితంగా మాకు పూర్తి నమ్మకం ఉంది మళ్ళీ ఫ్లయింగ్ కలర్స్తో అధికారంలోకి వచ్చి ప్రజలకి మరింత చేరువై ఇంకా ప్రజల యొక్క మనసులను గెలుచుకుని ముందుకు సో ఖచ్చితంగా డెబ్బై ఐదు సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా బీసీ అభ్యర్థికి అవకాశం ఇచ్చారు నాకు అవకాశం ఇచ్చారు సో అది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఏంటంటే ఒక పేటెంట్ కిందన వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకునేవారు ఇవాళ జగన్ అన్న ఒక అడుగు ముందరికి వేసి బీసీలకు అందించడం జరిగింది సో ఖచ్చితంగా బీసీ అభ్యర్థికే ఇస్తారు నాకు తెలిసి బీసీ అభ్యర్థికే ఇస్తారు సో రానున్న రోజుల్లో ప్రతి పార్లమెంట్లో కానీ ప్రతి నియోజకవర్గాలు కానీ ఇది కూడా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం జగన్ అన్న ఏం చెప్తా ఉన్నారు నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ నా మైనారిటీ అని సో వీళ్ళని మాకన్నా ఎక్కువ సీట్లు బీసీలు ఇమ్మని చూపించమనండి ఎవరు తీసుకుంటారు కేవలం ఏంటంటే తెలుగుదేశం పార్టీ బీసీలని ఓట్ బ్యాంక్ రాజకీయాలకు వాడుకున్నారు తప్ప ఇంకోటి ఏమీ కాదు ఇవాళ బీసీలకి సీట్లు ఇవ్వాలన్నా బీసీలకు సంక్షేమం చేయాలన్నా బీసీ కులాల్లో అభివృద్ధి తీసుకురావాలన్నా జగనన్న ట్రేడ్ మార్క్ అనబడుతుంది ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ